ఈ ఒక్క పొడి కలిపి పులిహోర తయారు చేయండి, రుచి అదిరిపోద్ది. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా ఇంటి పద్ధతిలో తయారు చేసే ఈ పులిహోర చూడండి. ఇది ఒక డే అంతా ఉన్నా సరే మరుసటి రోజు కూడా పాడవకుండా జర్నీస్ అప్పుడు కూడా తీసుకెళ్ళడానికి చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ముందు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని అరకప్పు వేరుశెనగ పలుకులు వేసి అవి 60-70% వేగిపోయిన తర్వాత ఒక చిన్న స్పూన్ తోటి జీలకర్ర, అలాగే ధనియాలు, ఒక కొంచెం ఒక 10 మెంతులు, ఎండుమిర్చి ఒక 5 ఎండుమిర్చి వేసుకొని అవన్నీ చక్కగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఒక వేడి నీళ్ళు కొంచెం పెట్టుకొని ఇప్పుడు అర కేజీకి 40 నుంచి 50 గ్రాములు చింతపండు పడుతుందండి. మన చింతపండులో పులుపుని బట్టి, మనం తీసుకునే పులుపుని బట్టి అలాగా చింతపండు నానబెట్టుకోవాలండి. వేడి నీళ్ళు పోసి ఇది నానుతుంటుంది, పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనం పులిహోర చేయడానికి అర కేజీ బియ్యం తీసుకున్నానండి. అంటే 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. చక్కగా మనం బియ్యం ఇలాగా కడిగేసి 2-3 సార్లు శుభ్రం కడిగేసి 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ పోసుకొని చక్కగా మొత్తం అంతా కలిపి చూడండి, 4 గ్లాసులు పోసాను కదండి వాటర్. దీంట్లోకి ఒక్క చుక్క ఆయిల్ చుక్క వేసుకోవాలండి. ఎందుకంటే అన్నం ముద్ద అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది మనకి. దీనికి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆ ప్రెషర్కి ఉడికిపోతుంది చక్కగా. మనం ఎక్కువ విజిల్స్ వచ్చేస్తే ముద్దగా అయిపోద్ది. పైగా మనం కరెక్ట్గా కొలత పెట్టుకోవాలండి. పులిహోరకి ఎప్పుడు అన్నం పొడి పొడిగానే ఉండాలి. ఈ ముద్ద అవుతే ఇవన్నీ వేసేసరికి ఇంకా ముద్దగా అయిపోద్ది, బాగుండదు. ఈలోగా చింతపండు చక్కగా పిసికి రసం తీసుకోవాలండి, పులుసు తీసుకోవాలి. పులిహోరకి ఎప్పుడు కొత్త చింతపండు, అదే తెల్లగా ఏసీలో తెల్లగా ఉండే చింతపండు అయితే టేస్ట్ బాగుంటుందండి. పాతగా నల్లగా ఉన్న చింతపండు అయితే పులిహోర కలరు బాగుండదు, అలాగే టేస్ట్ కూడా అంత బాగుండదండి. సో ఇలాగ చింతపండు నానబెట్టాను కదా, నానబెట్టిన దాంట్లో నుంచి మనం హాట్ వాటర్ వేస్తే పులుసు అంతా వచ్చేస్తుంది. ఆ చింతపండు తీసేసి ఆ పిప్పి పక్కన పెట్టుకొని మన దగ్గర ఏముంటే ఇతర సామాన్లు తోముకోవచ్చు. మన పులిహోర అంతటికీ సరిపడినంత ఇక్కడే వేసుకోవాలండి. ఉప్పు 1.5 స్పూన్ పడింది నాకు అర కేజీకి. అలాగే అర స్పూను పసుపు వేసాను, కొంచెం కరివేపాకులు వేసాను. నెక్స్ట్ ఒక స్పూను ఆయిల్ వేసానండి. ఇది వేరుశనగ నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది పులిహోర పోపుకి. అలా మొత్తం ఇవన్నీ కలిపేసుకొని ఈ చింతపండు మగ్గులోకి ఉప్పు, పసుపు, ఆయిలు, కరివేపాకు వేసి కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇలా కుక్కర్ విజిల్స్ వస్తాయి కదా, దాన్ని తీసి పక్కన పెట్టుకుందాం, చల్లారుతుంటుంది. ఇప్పుడు చింతపండు మగ్గు ఉడికించుకుందామండి, కొంచెం చిక్కబడిన దాకా. మరీ పలచగా తీయకూడదు, చిక్కబడుతుంది. దీంట్లోకి ఒక అర స్పూన్ బెల్లం వేసుకుందాం. బెల్లం వేయడం వల్ల పులిహోరకి మంచి టేస్ట్ వస్తుందండి, అన్నిటినీ బ్యాలెన్స్ చేస్తుంది. ఆ బెల్లం వేసి అది ఉడుకుతుంటుంది. ఈలోగా మనం పల్లీలు చల్లారిపోయాయి కదండి పలుకులు, వాటిని కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. మరి ఎక్కువ ముద్దగా ఎక్కువ ఎక్కువ పలసిస్తే ముద్ద అయిపోద్ది. కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. చేసుకుంటే ఈలోపు చింతపండు మగ్గు కూడా ఉడికిపోయింది చూడండి.
అలా ఉంటే చాలండి, దగ్గరగా మరీ అయిపోక్కర్లేదు. ఇప్పుడు పోపులు చూడండి, అల్లం ముక్కలు కొంచెం ఒక స్పూన్ అల్లము, ఒక 7-8 పచ్చిమిరపకాయలు, 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు శనగపప్పు, వేరుశనగపప్పులు 2 స్పూన్లు, ఆవాలు 1 స్పూను, 4-5 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు అండి. అవన్నీ పోపులు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈలోపు కుక్కర్ విజిల్ చల్లారిపోయింది. తీసి అదంతా మనం ఎందులో పులిహోర కలుపుకోవాలో ఆ బేసిన్లో వేసుకొని అన్నం అంతా విప్పుకోవాలి. చూసారండి, అన్నం పొడి పొడిగా వచ్చింది. ఇలాగ ఇప్పుడు మనం చింతపండు ఉడికించుకున్నాం కదండి, ఉప్పు పసుపు అన్నీ వేసుకొని ఆయిల్ కరివేపాకు వేసి ఉడికించుకున్నాం కదా, ఆ చింతపండుని ఈ అన్నంలో అన్నం చల్లారిపోయినా పర్వాలేదండి, పులుసు మాత్రం కొంచెం వేడిగా ఉండాలి. ఆ వేడిగా ఉండేటప్పుడే అన్నంలోకి వేసుకొని చక్కగా మొత్తం అన్నం అంతా పట్టేసుకొని పీల్చుకుంటుందండి. అప్పుడు మనకి చాలా బాగుంటుంది అన్నమాట. ఈ ఉప్పు పులుపు అన్నీ కరెక్ట్గా రైస్కి పీల్చుకుంటాయి అన్నమాట. ఇలా మొత్తం అంతా బాగా మెతుకు మెతుక్కి ఇవంతా కలిసినట్టు పీల్చుకున్న తర్వాత మనం దాన్ని పక్కన పెట్టి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోనే 2 స్పూన్లు ఆయిల్ వేసాను. చూసారు, మొత్తం పులిహోర అంతటికి నాకు 3 స్పూన్లు ఆయిల్ కన్నా పట్టలేదండి. దాంట్లోనే 2 స్పూన్లు వేరుశనగ పలుకులు, అలాగే పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, మినప్పప్పు 1 స్పూన్, 1-1.5 స్పూన్ వేసుకోవచ్చు. వేసుకొని ఈ పప్పులు ముందు వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత మనం చక్కగా కొద్దిగా ఒక 2 స్పూన్లు జీడిపప్పు కూడా వేసుకోవాలండి. జీడిపప్పు ఓన్లీ అందంగా ఉంటుంది, మనకి రుచి కోసం. ఒకవేళ లేకపోయినా స్కిప్ చేసినా ఏం పర్వాలేదు. ఏవైనా మన దగ్గర ఉన్న వస్తువులతో తయారు చేసుకోవాలండి. లేదు కదా అమ్మో బాగోదేమో టెన్షన్ పడక్కర్లేదు, దాన్ని స్కిప్ చేసినా పర్వాలేదండి. ఆ తర్వాత 1 స్పూన్ అల్లం ముక్కలు, అలాగే 10, 8 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, స్పూన్ ఆవాలు, 4-5 ఎండుమిర్చి, అంతేనండి. ఇవన్నీ వేసి తాలింపు అంతా చక్కగా వేయించుకోవాలండి. అది తాలింపు అంతా మంచి పరిమళం వస్తుంది. మనం మంటను మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. అలా వేగిపోతుంది అనగా కొంచెం ఒక పావు స్పూను ఇంగువ వేసుకోవాలి. చూసారా, పోపు అంతా వేగిపోయింది. మీకు నూనె కూడా ఎక్కువ ఎక్కడా కనిపించట్లేదు కదా. ఇప్పుడు ఇలాగ వేసుకొని పోపు అంతా వేసుకొని అతి తక్కువ నూనెతోటి ఈ వేరుశనగ పలుకులు గుండ జల్లుకొని చేసుకోండి పులిహోర. చాలా కమ్మగా ఉంటుందండి. మీరు ఎప్పుడు చెయ్యకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఈ పద్ధతిలో. రాబోయే అన్ని పండగలు కదండి, ఏదో ఒక పండగ టైంలోనో లేకపోతే పండగే అక్కర్లేదు, లంచ్ బాక్సులకు కానీ దేనికైనా సరే, ఒకవేళ ఎక్కడికైనా క్యాంపులకు వెళ్ళేటప్పుడు కానీ ఈ టైప్లో ఒకసారి తయారు చేసుకొని చూడండి. మీకు టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. ఆ పోపు అంతా చక్కగా వేసుకున్నాం కదండి, మొత్తం కలిపేసుకున్నాం. అన్నంతో పోపు అంతా బాగా కలిసిపోయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదండి వేరుశనగ పలుకుల పొడి. ఆ పొడి 3 స్పూన్ల వరకు వేసుకోవచ్చండి. ఇప్పుడు అర కేజీ పులిహోర బియ్యానికి అన్నం వండుకున్నాం కదా, దానికి 3 స్పూన్లు వేసుకోండి. ఆ మిగిలింది ఏది కర్రీలోనైనా వేసుకోవచ్చు. అలాగా మొత్తం ఈ పులిహోర మొత్తం కలుపుకొని చక్కగా వడ్డించుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye.